Babi దర్శకత్వంలో megastar Chiranjeevi, mass Maharaja Raviteja, Shruti Haasan కలిసి నటించిన Waltair Veerayya super duper hit అయితే అందుకున్న విషయం అందరికీ తెలిసిందే. మరి సంక్రాంతి కానుకగా విడుదల ఈ సినిమాకి ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. మరి మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో ఈ సినిమాని తెరకెక్కించింది. మెగాస్టార్ చిరంజీవి గత చిత్రాలతో పోల్చుకుంటే valteru veerayya cinema చాలా అద్భుతంగా ఉందనే టాక్ అయితే వచ్చింది. కేవలం నాలుగు రోజుల్లోనే వంద కోట్ల క్లబ్లో చేరిపోయింది valteru veerayya. ఇక దీంతో భారీ కలెక్షన్స్ అయితే వచ్చాయని చెప్పారు. అయితే ఓ సందర్భంలో దర్శకుడు Bobby, comedian Vennela Kishore, megastar Chiranjeevi ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఇక ఈ సినిమాకి సంబంధించిన పలు విషయాలను ప్రేక్షకులతో పంచుకున్నారు. మరి ఇందులో భాగంగా మెగాస్టార్ చిరంజీవి ఈ మూవీ షూటింగ్ సందర్భంగా జరిగిన ఓ విషయాన్ని అయితే ప్రేక్షకులతో వెల్లడించారు. ఇక ఈ చిత్రంలో చిరంజీవి వేరుశెనగలను నములుతూ దాని పొట్టుని మాస్గా గాల్లోకి ఊదే సన్నివేశం ఉంటుంది. ఇక ఈ సన్నివేశం కోసం తన ఇంట్లో జరిగిన ఓ సరదా సన్నివేశాన్ని అయితే బయటపెట్టారు మన మెగాస్టార్. ఇక ఈ సన్నివేశాన్ని చిరు మాటల్లో సెట్లో ఈ సన్నివేశం ఉదయం ఎనిమిది గంటలకి స్టార్ట్ అవుతుంది. మరి వేరుశనగలు తీసుకుని రమ్మని చెబితే సెట్ ప్రాపర్టీ వాళ్ళు అటు ఇటు పరిగెత్తారేమోనని మా ఇంట్లో నేను పని మనిషితో నేను షూటింగ్కి వెళ్లే ముందే వేరుశనగల పొట్టు ఇస్తావా అని ఆమెను అడిగాను. దానికి ఆమె ఆశ్చర్యపోయి నా వైపు అలానే చూసింది. అదేం చేసుకుంటారు సార్ అని నన్ను అడిగింది. కావాలంటే పల్లీలు ఇస్తాను సార్ అని చెప్పింది. ఆ తర్వాత ఆమెకి అర్థమయ్యేలా చెప్పి చివరికి ఒక ప్యాకెట్ నిండా పల్లీల పొట్టుతో సెట్కి చేరుకున్నానని చెప్పుకొచ్చారు. అలా పాత్ర విషయంలో తాను ఎంతో నిబద్ధతతో ఉంటానని చెప్పుకొచ్చారు చిరంజీవి గారు.